చిన్న వయసులోనే నటిగా సినీ అరంగేట్రం చేసి స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. బాలనటిగా అనేక చిత్రాల్లో అలరించి ఆ తర్వాత కథానాయికగా ఓ ఇమేజ్ క్రియేట్ చేసుకుంది. తెలుగు, హిందీ భాషలలో అనేక సినిమాల్లో కనిపించింది. ఈ స్టార్ హీరోయిన్ ఎవరో కాదు హన్సిక. అయితే అవకాశాలు సరిగా లేక ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీకి దూరంగా ఉంటోంది. పెళ్లి తర్వాత కొన్నాళ్లు సైలెంట్ అయిన ఈ తార ఇప్పుడిప్పుడే రీ ఎంట్రీ ఇస్తోంది. అటు సినిమాలు, ఇటు వెబ్ సిరీస్ చేస్తూ తిరిగి బిజీ అవుతోంది. ఈ క్రమంలో ఓ సిరీస్ కోసం గుర్తుపట్టలేనంతగా ట్రాన్స్ఫార్మ్ అయి తన లుక్స్తో ఇప్పుడు అందర్నీ షాక్ అయ్యేలా చేసింది. ఎస్, స్టార్ హీరోయిన్ హన్సిక గాంధారి సినిమాతో తనలోని మరో కోణాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తోంది. ఈ మూవీలో హన్సిక డ్యూయల్ రోల్లో యాక్ట్ చేస్తోంది. ఆర్ కన్నన్ స్వీయ దర్శకత్వం వహించడంతో పాటు మసాలా పిక్చర్స్ బ్యానర్పై ఈ సినిమాను నిర్మిస్తున్నారు. హారర్ నేపథ్యంలో రానున్న ఈ మూవీలో పురావస్తు శాఖ అధికారిగా పనిచేసే అమ్మాయిగా హన్సిక కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఈ సినిమాలోని ఓ క్యారెక్టర్ కోసం హన్సిక ఓ గెటప్లోకి మారింది. పల్లెటూరి పిల్లలా డీ గ్లామర్ లుక్లో రెడీ అయింది. ఈ సినిమా నుంచి బయటకొచ్చిన పిక్స్తో ఇప్పుడు అందర్నీ షాక్ అయ్యేలా చేస్తూనే నెట్టింట వైరల్ అవుతోంది.